rasiphalalu ఇప్పుడు మన స్టార్ మాలో ఆదివారం ఉదయం ఏడు గంటలకు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, మాఘమాసం, శిశిర ఋతువు, శుక్లపక్షం, సోమవారం, పది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు, త్రయోదశి సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, పునర్వసు నక్షత్రం సాయంత్రం ఆరు గంటల వరకు, వర్జం రాత్రి రెండు గంటల పదకొండు నిమిషాల నుండి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శివాలయంలో అభిషేకం జరిపించండి. ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మేషరాశి ఆరోగ్యరీత్యా మార్పులు ఏర్పడతాయి. ట్రీట్మెంట్ చేయించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. వృషభ రాశి కార్యానుకూలత పెరుగుతుంది. కొత్త పరిచయాలు పెరుగుతాయి. మిథున రాశి నూతన ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అన్య భాషల పట్ల ఆకర్షితులవుతారు. కర్కాటక రాశి దూర ప్రయాణాలు లాభిస్తాయి. స్నేహితుల ద్వారా శుభ సమాచారాన్ని అందుకుంటారు. సింహరాశి నూతన పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కన్యారాశి కొత్త ఖర్చులు పెరుగుతాయి. అనుకోని సందర్భాలలో స్నేహితుల ద్వారా ఖర్చులు పెరిగే అవకాశం ఏర్పడుతుంది. తులారాశి దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. వృశ్చిక రాశి సౌందర్య సాధనాల పట్ల ఆకర్షితులవుతారు. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. ధనస్సు రాశి దూర ప్రయాణాలు, తాత్కాలిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. మకర రాశి కొత్త స్నేహాల ద్వారా ఉపయుక్తమైన సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. కుంభరాశి వ్యాపార నిమిత్తం తీసుకునే నిర్ణయాలు అనుకూల దిశలో ఉంటాయి. మీనరాశి సౌందర్య సాధనాల పట్ల ఆకర్షితులవుతారు. వృత్తిరీత్యా మంచి గుర్తింపుని అందుకోగలుగుతారు.